స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే Bigg Boss season eight house లోపలికి గత కొన్ని వారాలుగా గెస్టులుగా ఒక్కొక్కరుగా అయితే వస్తున్నారు. ముఖ్యంగా ఈ వారం అంతా కూడా బీబీ పరివార్ స్టార్ మా పరివార్ అనే చెప్పడం జరిగింది. అయితే నిన్న లైవ్ చూసుకున్నట్లయితే బ్రహ్మముడి సీరియల్ హీరోని దీపిక అంటే క్యారెక్టర్ కావ్య కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంట్రీ ఇచ్చింది. అయితే ఇప్పుడు బిగ్ బాస్ ఏం చేయబోతున్నారు అంటే బీబీ పరివార్ వర్సెస్ బిగ్ బాస్ పరివార్ అంటూ ఒక ప్రోగ్రాం పెట్టబోతున్నారు. దానికి సంబంధించిన సీరియల్స్ అందరూ కూడా ఒక్కొక్కరికి అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చి ఫుల్గా ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు హౌస్ మేట్స్తో. అంటే స్టార్ మా సంబంధించిన సీరియల్స్ వాళ్ళు అందరూ కూడా మ్యాక్సిమం సీరియల్స్ సంబంధించిన అందరూ కూడా గెస్ట్లు అందరూ కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి గ్రాండ్ ఎంట్రీ ఇవ్వడం జరుగుతుంది. ఈ క్రమంలోనే సూపర్ డూపర్ ట్విస్ట్ ఏమిటి అంటే చిన్ని సీరియల్లో కావ్య అలాగే చిన్ని కూడా రాబోతున్నారు బిగ్ బాస్ హౌస్ లోపలికి. చిన్ని అసలు పేరు శ్రీదేవి, చిన్న పాప పేరు అన్నమాట. ఇద్దరు కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి గ్రాండ్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. అయితే ఇది బిగ్ బాస్ యాజమాన్యం రిక్వెస్ట్ చేశారు. అసలు ఫస్ట్ కావ్య రానన్నారనేసి తెలిసింది, వార్తలు వస్తున్నాయి. కానీ బిగ్ బాస్ యాజమాన్యం మాత్రం టీఆర్పీ పెంచడానికి కావ్య వస్తే బాగుంటుంది అంటూ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది బిగ్ బాస్ హౌస్ లోపల కావ్య గాని ఎంట్రీ ఇస్తే అనే ఆలోచనలతో బిగ్ బాస్ యాజమాన్యం అయితే కావ్యని రిక్వెస్ట్ చేసుకుంటూ వచ్చారు అంటూ వార్తలు వస్తున్నాయి. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి కావ్య అయితే గ్రాండ్ ఎంట్రీ ఇవ్వబోతుంది సీరియల్స్ మెంబర్స్ గెస్ట్గా. ఇంకా కావ్యని చూసిన నిఖిల్ కోసం మనం చెప్పవసరం లేదు, ఒక్కసారి చాలా ఎమోషనల్ అయిపోయారు. ఇంకా ఏడ్చడం కూడా జరుగుతుంది నిఖిల్ కావ్యని చూసి. మరి దీని మీద మీరేమనుకుంటారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ షేర్ చేసుకోండి.